Hello friends, welcome to our channel Jaya swika vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి బెంగాలీ మిస్ట్ దహి అండి. దీని రెసిపీ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా నేను ఒక జాలి గిన్నె తీసుకున్నాను. ఇందులోకి ఒక క్లాత్ వైట్ ఇట్లా వేసేసుకొని ఈ పెరుగు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఇట్లా మూట కట్టేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోవాలండి. ఇలా ఒక 2 గంటలు పక్కన పెట్టేద్దామండి. ఇలా పెట్టేసి పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఈ జాలి గిన్నెలోకి పోతుంది. చూస్తున్నారు కదండి, 2 అవర్స్ అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను పెరుగు. ఇందులో నుంచి వాటర్ మొత్తం ఇట్లా బయటకు వచ్చేసినాయి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని పెట్టుకున్నానండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, అదే కప్పు సైజు షుగర్ తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని క్యారమిల్ చేయాలండి. క్యారమిల్తోనే మిష్టి దహి రెడీ అవుతుందండి. చాలా బాగుంటుందండి. ఇది బెంగాలీ చాలా ఫేమస్ దహి స్వీట్ అండి. ఇది చాలా బాగుంటుంది. మేమైతే కోల్కతాకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను కొనుక్కొని తింటాను. నాకు చాలా ఇష్టం అండి ఈ రెసిపీ. స్టవ్ వెలిగించేసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేను. ఇవి మరగబెట్టేసుకుందాము. చూస్తున్నారు కదండి, క్యారమిల్ అయితే కొద్ది కొద్దిగా అవుతుందండి. ఇలా పూర్తిగా అయిపోవాలి. ఇలా స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దండి ఇందులో. చూస్తున్నారు కదండి, ఇంకా కొద్దిగా అవ్వాలి. చూస్తున్నారు కదా, పూర్తిగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకే పాలు యాడ్ చేసుకోవాలండి. కేర్ఫుల్గా ఉండాలండి, అది మొత్తం పొంగు పైకి వచ్చేస్తుంది. నెమ్మదిగా ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కలర్ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఇంకా క్యారమిల్ మొత్తం ఇంకా కరిగిపోవాలండి. ఇక్కడ పాలు మరుగుతున్నాయండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తాను. పాలు పొంగు అయితే వచ్చేసింది, ఒక పొంగు. స్టవ్ ఆపేసేస్తాను. పాలు బాగా వేడిగా కావాలండి. చూస్తున్నారు కదండి, పూర్తిగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే పాలు వేసేసుకుందామండి. ఉండలు లేకుండా పూర్తిగా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా టైం ఎక్కువనే పడుతుందండి ఈ ప్రాసెస్ చేయడానికి. మనం ఓపిక ఎంత ఓపిక చేసుకుంటే అంత బాగా వస్తుందండి ఈ మిష్టి దహి రెసిపీ.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో పాలు మొత్తం మనం వేడి చేసుకున్నాం కదండి, ఈ పాల మిశ్రమం పూర్తిగా ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇంకా నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు ఇలా సైడ్లోకి వచ్చింది మొత్తం ఇందులోకి ఇలా వేసేసుకోవాలి మనము. చాలా బాగుంటుంది. ఫైనల్గా అయిపోయిందండి. నేను స్టవ్ ఆపేసేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇంక కర్డ్ మొత్తము ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా పూర్తిగా అయిపోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇట్లా గిలగొట్టేసుకోవాలండి. కవంతో ఇలా పూర్తిగా అనేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం పాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ బౌల్లోకి వేసేసుకుందాము. వేసాక ఒక్కసారి ఇలా అనేసుకుందాం. ఒకసారి ఇలా పూర్తిగా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసేసుకొని నా దగ్గర ఒక మట్కా ఉందండి, పక్కా బెంగాలీ స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నానండి. స్వీట్ షాప్లో ఇలాగే చేస్తారు, నేను అలాగే చేస్తున్నాను. ఇలా పూర్తిగా ఒక మట్కాలోకి వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా మట్కా. ఇప్పుడు దీనిపైన ఒకటి సిల్వర్ పేపర్ ఇలా పెట్టేసుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను 10 to 11 hours అయితే మిస్టుదై పక్కన పెట్టేసినాను. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. బెంగాలీ మిస్టుదై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా అయిందో. చూడండి ఎంత గడ్డలాగా ఎంత బాగుందో. వావ్, ఎమ్మీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.